Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీని చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది రైటర్ గారి ఛానల్ అండి. కేవలం శ్రీధర్ గారి స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన వేరెవరికి కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేసే అవకాశం కానీ పర్మిషన్ కానీ ఇవ్వలేదండి. సో దయచేసి మీరు ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం అరవై రెండవ భాగం. నడుస్తూ వెళ్తున్న రాధికని చూస్తుంటే ఒకప్పటి శ్యామల రూపం, ఆమె నడక మొత్తం గుర్తొచ్చి మనసంతా చిందరవందరైపోగా కార్ కీస్ తీసుకుని బయటికి బయలుదేరిన సంజయ్కి సరయు కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏంటి సార్, మీ మరదల్ని ఎక్కడికో తీసుకెళ్లారంట, ఏంటి ఉన్నట్టుండి ఆ పిల్ల మీద అంత ప్రేమ అని అడగగానే, ఎవరు చెప్పారు? సవీనా? ఎవరు చెప్తే ఏంలే, నిజమైతే అదే కదా. సవికి తనకి షాపింగ్కి తీసుకెళ్లలేదని కోపం, దాంతో నీకేదో ఎక్కించింది. అయినా నా మీద ఇంత అనుమానం ఏంటి నీకు అని అడిగాడు సంజయ్. చిచి, అనుమానం ఏమీ కాదు. అందమైన మగాడు మొగుడు కాబోతుంటే మాలాంటి అమ్మాయిలకి ఇలాంటి అనుమానాలు ఉంటాయి. చూడు, నమ్మకం లేని చోట ప్రేమ ఉండదు. నువ్విలా అయిన దానికి కాందానికి అనుమానిస్తుంటే మన లైఫ్ సరిగ్గా లీడ్ చేయలేం అని సీరియస్ టోన్తో చెప్తుంటే, అబ్బా ఇప్పుడు ఎందుకంత కోపం, నేనేమన్నానని? అన్నావని కాదు సరయు, ప్రతిదానికి అనుమానిస్తూ ఉంటే నిజంగానే మన లైఫ్ సరిగ్గా ఉండదు. ఇంకెప్పుడు నన్ను ఇలా క్వశ్చన్ చేసే అవకాశం తెప్పించుకోకు అని చెప్పి టక్మని ఫోన్ పెట్టేశాడు. ఇప్పుడు నేనేమన్నానని వీడింత సీరియస్ అవుతున్నాడు? జస్ట్ సరదాగానే కదా అడిగాను అనుకుంటూ మళ్ళీ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేశాడు. ఫోన్ వైపు చూస్తూ అయ్యగారికి బాగా కోపం వచ్చినట్టుంది. మరేం పర్వాలేదులే, నిద్ర టైం అయింది కదా, ఇప్పుడు బొజ్జోని రేపొద్దున్నే బుజ్జగించుకుంటాను అని నవ్వుకుని పెద్దమ్మా అంటూ వెళ్ళింది సరయు. అసలే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో తెలియక చస్తుంటే ఈ సరయు డౌట్స్ ఒకటి. ప్రతి చిన్న విషయం తనకి పోస్ట్ చేస్తున్న ఈ సవిని అనాలి అని తిట్టుకుంటూ బయలుదేరాడు సంజయ్. అప్పటికే బాగా చీకటి పట్టడంతో అందరూ భోజనాలు కంప్లీట్ చేసి వెళ్ళిపోతే సంజయ్ భోజనానికి వస్తాడనుకుని తన కోసమే డైనింగ్ టేబుల్ సర్దుతున్న రాధికకి కోపంగా వెళ్ళిపోతున్న సంజయ్ని చూసి, ఏమైంది బావా, ఎందుకు ఇంత కోపంగా వెళ్తున్నాడు? పైగా ఇందాక కూడా ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నానన్నాడు అనుకుంటూనే అతడి వెనకే పరుగుపెట్టింది.
కోపంగా కార్ స్టార్ట్ చేయబోతుంటే, బావా ఒక్క నిమిషం అంటూ ఆయాసపడుతూ వచ్చిన రాధిక కార్ విండో పట్టుకొని నిలబడింది. నువ్వేంటి ఇంకా పడుకోలేదా? నువ్వింకా భోంచేయలేదు కదా బావా, నీకోసమే చూస్తున్నాను. నువ్వేమో ఇలా వెళ్ళిపోతున్నావు, ఈ టైంలో ఎక్కడికి బావా అని అడిగింది. ఏయ్ తమాషాగా ఉందా? నా గురించి నీకెందుకు? నాకు లక్ష తొంభై పనులుంటాయి, అవన్నీ నీకు చెప్పాలా? వెళ్ళి భోంచేసి పడుకో అని చెప్పి కార్ స్టార్ట్ చేయబోతుంటే, అది కాదు బావా, అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్నానని చెప్పావు కదా, ఇప్పుడు ఇంకా కోపంగా ఉన్నావు, అంతలా ఏం జరిగింది? సాయంత్రం వరకు బాగానే ఉన్నావు కదా బావా అని కంగారుగా అడుగుతుంటే ఆమె వైపు కోపంగా చూస్తూ, అది నీకు చెప్పినా అర్థం కాదు, నోరు మూసుకుని వెళ్ళు అని పళ్ళు బిగబట్టి చెప్పి కోపంగా కార్ స్టార్ట్ చేయడంతో క్షణంలో డోర్ ఓపెన్ చేసుకుని సంజయ్ పక్క సీట్లో కూర్చుంది రాధిక. ఏయ్ నువ్వేంటి, ముందు కార్ దిగు. నువ్వొక్కడివే ఇంత కోపంగా వెళ్తుంటే నాకేదోలా ఉంది బావా, నేను కూడా నీతో వస్తాను. నా మనసు బాగలేందే నీ వల్ల, నువ్విక్కడికి వచ్చినప్పటి నుండి నా మనసు శరీరం రెండూ బాలేవు అని తిట్టుకుని పైకి మాత్రం ముందు దిగుతావా లేదా, చిరాగ్గా ఉంది, ఇంకా చిరాకు పుట్టించకు అన్నాడు. కోపంగా చెప్పిన ఆ మాటకి రాధిక కళ్ళల్లో చెమ్మ చేరింది. నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసుకుని దిగగానే, thanks ఇప్పుడైనా నాకు స్పేస్ ఇచ్చినందుకు అంటూనే కార్ స్టార్ట్ చేయబోతుంటే, నిన్ను ఎప్పుడూ నేను ఇబ్బంది పెట్టను బావా, కానీ నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అనగానే కార్ స్టార్ట్ చేయబోయేవాడు కాస్త సడన్గా కార్ ఆపేశాడు. కోపంగా, ఏంటి బెదిరిస్తున్నావా? నాకు బెదిరించే అలవాటు లేదు బావా, ఏదైనా చేసి చూపించడమే అలవాటు. నువ్వెళ్ళు, నేను నిన్ను ఆపను. కానీ నువ్వెలా ఉన్నావో ఏంటోనన్న భయంతో నేను ప్రశాంతంగా ఉండలేను. అందుకే నువ్వొచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నాలుగడుగులు వెనక్కి వేసి నిలబడింది రాధిక. ఏంటి తమాషాగా ఉందా? నోరు మూసుకుని లోపలికి వెళ్ళు, ఎక్కువ చేస్తున్నావు నువ్వు. ఆ చలి నాకే కాదు బావా, నీకు కూడా ఉంటుంది. నాకు నీకు పోలిక? చలికి నువ్వు నేను ఏమీ లేదు బావా, అందరం ఒక్కటే, ఎవరైనా ఒకే రకంగా ఉంటుంది. నేను ఇక్కడే ఉంటాను, మీరెళ్ళండి. అబ్బా అని తల కొట్టుకుని సరే ఎక్కు అనగానే నవ్వుతూ thank you బావా అని సంబరంగా చెప్పి పక్కన కూర్చుంది. నన్ను నీడలా వెంటాడాలని డిసైడ్ అయ్యావా అని పళ్ళు బిగబట్టి అడిగాడు సంజయ్. భార్య ఎప్పుడు భర్త వెనకే నీడలా తన అడుగులో అడుగేయాలి బావా, నువ్వెక్కడుంటే నేను అక్కడే. ఆ మాటకి చిర్రెత్తుకురాగా ఇంకోసారిలా భార్య భర్త అంటే పిచ్చి పిచ్చిగా వాగితే ఏం చేస్తానో నాకే తెలీదు. ఎందుకు బావా అంత కోపడుతున్నావు? మనిద్దరికీ తెలిసిన నిజమే కదా, ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరుగా.
తడబడుతూ, అంటే మనం ఇంకా అఫీషియల్గా వైఫ్ అండ్ హస్బెండ్ కాలేదుగా, అందుకనే అలా అన్నానులే అని కోపాన్ని దిగమింగి చెప్పాడు. అందుకా నేనింకా ఎందుకో అనుకున్నాను అంటూనే చీకట్లో నిద్రమ్మ ఒళ్ళోకి జారిపోతున్న నగరాన్ని చూస్తూ, thanks బావా, చీకట్లో సిటీ చాలా అందంగా ఉంటుందట, ఎప్పటి నుండో ఇలా చూడాలని నా కోరిక అంటూ కిటికీలో నుండి చూస్తుంది. నీ కోరిక ఆల్రెడీ తీరినట్టు ఉంది కదా? అర్థం కానట్టు చూసింది ఆ ప్రశ్నకి. అదే ఆ రోజు సాకేత్ నిన్ను బయటికి తీసుకెళ్లి అన్నీ తిప్పి తీసుకొచ్చాడుగా అనగానే గుటకలు మింగుతూ, అంటే బావా నీకు? నాకు తెలియకుండా నా ఇంట్లో ఏమీ జరగదు, అలాంటిది మీరిద్దరూ బయటికెళ్తే తెలియకుండా ఉంటుందా అనగానే తల వంచుకొని సారీ బావా అంది. నీ సారీ నాకు అక్కర్లేదులే అంటూ కార్ స్పీడ్ పెంచాడు. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం బావా? ఏట్లోకి. అవునా, ఏట్లో చేపలున్నాయి బావా? మరీ లోతెక్కువ ఉంటుందా? చేపలేం కర్మ, పాములు కూడా ఉంటాయి. నవ్వుతూ, నువ్వు పక్కనుంటే పాములు నన్నేం చేస్తాయిలే బావా అంటుంటే, ఈ అమ్మాయి అసలు నా గురించి ఏమనుకుంటుంది అంటూనే పక్కకు చూసిన రాధికకి స్ట్రీట్ లైట్ వెలుగులో కనిపిస్తున్న హైవే రోడ్డుని చూసి, బావా బావా ఒక్కసారి కారాపవా? ఎందుకు? ప్లీజ్ బావా ఒక్కసారి అనడంతో ఒక సైడ్కి కారాపాడు. ఫాస్ట్గా కార్ దిగి ఫుట్పాత్ పక్కన ఉన్న చిన్ని గోడ మీద నిలబడి చుట్టూ చూసిన రాధికకి చల్లటి గాలి మొహానికి తాకుతుంటే చేతులు ఆకాశానికి చాపి నిలబడింది. తన వెనకే కారు దిగిన సంజయ్ కార్ బ్యానెట్కి ఆనుకుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తననే చూస్తున్నాడు. ఓయ్, ఇంత రాత్రిపూట అలా నిలబడితే దయ్యం అనుకుంటారు. పర్వాలేదులే బావా, వాళ్ళ మాటలు పట్టించుకుంటే ఇంత అందాన్ని మిస్ అవుతాం. అంతలా ఏముంది ఇక్కడ, కిందికి దిగి రా బావా అంటూ చొరవగా అతని చెయ్యి పట్టుకొని మళ్ళీ తను ఎక్కడైతే నిలబడిందో అక్కడే నిలబడి అటు చూడు అంటే తను చూపించిన వైపు చూసిన సంజయ్కి మెణుకుమణుకుమంటున్న లైటింగ్ల మధ్య నిషీధిలో నిద్రపోతున్న గువ్వల చప్పుళ్ళు సన్నగా వినిపిస్తూ వీస్తున్న గాలి ఇద్దరినీ సున్నితంగా తాకుతుంటే మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. దాంతో తన్మయంగా కళ్ళు మూసుకున్నారు ఇద్దరు. ఆ చిరుగాలి తర్వాత సన్నగా చినుకులు పడుతుంటే అతడి వైపుకు తిరిగి, ఒక్కసారి కళ్ళు మూసుకో బావా అంది. ఎందుకు? మూసుకో చెప్తాను అని తన చేత్తో అతడి కళ్ళు మూస్తే, ఏయ్ ఏం చేస్తున్నావు? ఒక్క నిమిషం బావా, ఇప్పుడు చెప్పు, ఏం కనిపిస్తుంది నీకు? మూసిన అతడి కళ్ళ వెనుక ఇందాక తను చూసిన అందమైన నేచర్ గుర్తొస్తుంటే అతడి పెదవులు అందంగా విచ్చుకున్నాయి. చూశావా బావా, క్షణంలో నీ మనసు ఎంత మారిపోయిందో. ఎవరో ఏదో అనుకుంటారని ఇంత అందాన్ని ఆనందాన్ని దూరం చేసుకుంటామా చెప్పు అని రాధిక అడుగుతుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచాడు సంజయ్. ఇప్పుడు ఓకేనా బావా అంటూ పొరపాటున వెనక్కి పడిపోతున్న రాధిక చేయి పట్టుకుని తన మీదికి లాక్కున్నాడు. స్వచ్ఛమైన తన నవ్వు తన మనసులోని లక్ష ఆలోచనలని దూరం చేస్తుంటే తననే చూస్తుండిపోయాడు సంజయ్.